గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఎనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే ప్రియాంకరావు గారు.
సార్, ఈరోజు మధ్యాహ్నం మూడున్నరకి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్, అలానే ఏపీలో అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ కాబోతుంది. మరి ఏపీలో ఏ విధంగా ఉంది ap రాజకీయం, ఎవరు గెలవబోతున్నారు అంటారు?
ap రాజకీయం చాలా స్పష్టంగా ఉందండి. ప్రజలందరూ కూడా ఒకే ఆలోచనతో ఉన్నారు. అరవై రెండు శాతం పైన ఈ కూటమికి జనాల ఆమోదం తెలబోతున్నారు. నా లెక్క ప్రకారం అయితే నూట అరవై ఒక్క స్థానాల పై మాట తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి గెలుచుకోబోతోంది. ఇరవై నాలుగు లోక్సభ స్థానాలు గట్టిగా గెలుచుకోబోతుంది. ఇది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయమో లేకపోతే మీ అభిప్రాయమో కాదు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. పాలనను చూశారు. అంతకుముందు ఈయన అధికారంలో లేడు, వాళ్ళ తండ్రి అధికారంలో ఉన్నాడు. ఆయన ఏదో చేశాడని చెప్పని వాళ్ళు చేసినటువంటి, అంటే కొడుకు దోచిపెట్టిన అంశాలను పక్కన పెట్టి తాయిలాలు ఇచ్చేసి ఆ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకున్నారు. దోచుకోవడానికి ఆయన హయాంలోనే కదా, వాళ్ళ తండ్రి గారి హయాంలోనే కదా. కాబట్టి ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన దేవుణ్ణి చేశారు. కొన్ని పథకాలని ప్రచారం, విస్తృతమైన ప్రచారం చేశారు. ఆ ప్రచారంలో భాగంగా దోపిడీని బయటికి తీయలేదు. ఆ దోపిడీని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ రోజు బయట పెట్టారు. ఆయన్ని జైల్లో కూడా పెట్టడం కూడా జరిగింది. ఈరోజు నా తండ్రి ఇలా చేశాడు, నేను వచ్చి ఏదో చేస్తాను అని చెప్పని ప్రభుత్వం చేసిన మంచి పనులు కూడా అబద్ధాలతోటి, అమరావతిని కమరావతి అన్నాడు, భ్రమరావతి అన్నాడు, ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది అన్నాడు, కమ్మవారి కోసమే అక్కడ పెట్టారన్నాడు, వాళ్ళ బినామీలే అక్కడ కొన్నారన్నాడు, రకరకాలుగా నమ్మించాడు. నిజమేనా అనుకున్నారు. ఇరవై ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించింది మాత్రమే అమరావతి అనే భ్రమలో జనాన్ని పెట్టేశాడు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరంలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, ఏటీఎంలా వాడుకున్నాడు. మనం వస్తే మన ప్రభుత్వ ధనంతో ఎందుకు కట్టకూడదు, నేను కడతానన్నాడు. ఆ పరిసర ప్రాంతాల వాళ్ళందరికీ కూడా మూడు లక్షలు ఏంటి మనకు నష్టపరిహారం, పది లక్షలు ఇవ్వాలని చెప్పని నేను వస్తే ఇస్తానని నమ్మించాడు. దీనికన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజు జరిగినటువంటి వాళ్ళ బాబాయ్ గారి ఉదంతం హత్యను సంబంధించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రజలను నమ్మించాడు. అలాగే కోడికత్తి సంఘటన తీసుకొని అది తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేయించారని చెప్పి ప్రజలు నమ్మించాడు. ముప్పై ఏడు మంది డిఎస్పీలని డిఎస్పీలుగా సిఐల్ని ప్రమోషన్ చేస్తే అందుట్లో ముప్పై మూడు మంది కమ్మవారని చెప్పని, ఇలా ఒక అంశం కాకుండా అన్ని అంశాలకు కూడా తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లేసి ప్రజలను నమ్మించేసి ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులను ఇవ్వండి అని చెప్పని కళాశాలల చుట్టూ, విశ్వవిద్యాలయాల చుట్టూ విపరీతంగా తిరిగేసి యువతి యువకులను రెచ్చగొట్టేసి నమ్మించాడు. ఆ రోజు ప్రజలు నమ్మారు ఆయన చెప్పేది. నిజంగా గొప్పగా పరిపాలన చేస్తాడేమో, నేను ఏది చేసినా కూడా పారదర్శకంగా చేస్తాను, వంద కోట్ల రూపాయలకు సంబంధించి ఏ గుత్తేదారు పనులైనా సరే న్యాయమూర్తి చేత విచారణ జరిపించిన తర్వాతే దాన్ని అనుమతిస్తానని చెప్పని ప్రజలను నమ్మించాడు. పారదర్శకంగా ఉంటానన్నాడు. ముప్పై సంవత్సరాల పాటు నేను అధికారంలో ఉంటాను, ఒకసారి అవకాశం అన్నాడు. నిజమని నమ్మారు ప్రజలు. నవరత్నాలు ప్రకటించిన తర్వాత ఇంకా ఆశపడ్డారు. ఆ గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన అభివృద్ధి గురించి ప్రజలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించారు. ఐదు సంవత్సరాల్లో ఆయన ఎంత విధ్వంసం చేశాడో, ఎంతమంది మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరిగినాయో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు చాలా విభిన్నమైన వాళ్ళు మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటూ ఉంటే. వాళ్ళకి ఇంత అన్యాయం జరిగినా కూడా బజారుకు వచ్చేసి పెద్ద గొడవ చేసే రకం కాదు వాళ్ళు. వాళ్ళ చేతిలో ఉన్న ఏకైక ఆయుధాలు ఏదైనా ఉన్నాయంటే ఓటు. సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రమే దాన్ని వినియోగిస్తారు. రాష్ట్రం విడిపో విడగొట్టడానికి కాంగ్రెసే ప్రధాన కారణమని ఈ రోజు కూడా దానికి ధరావతు రాకుండా చేస్తున్నటువంటి ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు ఏకపక్షంగా జరుగుతాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఇది మాత్రం వాస్తవం.
తెలంగాణలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రోడ్ షో నిర్వహించారు. అదే నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక విందు కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఈ రెండు ఇన్సిడెంట్ అంటే ప్రధానమంత్రి హైదరాబాద్ రావడం, అక్కడ రోడ్ షో నిర్వహించడం, ఇదే నేపథ్యంలో కవిత అరెస్ట్ లిక్కర్ స్కామ్లో. మరి రేపు ఇదే ప్రధానమంత్రి రేపు ఏపీలో పర్యటించబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏపీలో కూడా ఎవరైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
నిస్సందేహంగా అభిప్రాయపడుతున్నారు చాలామంది కూడా, ఏదో జరగబోతుంది. ఎందుకంటే నిన్న హైదరాబాద్లో జరిగిన సంఘటనే ఇక్కడ తెలంగాణ వాళ్ళకు జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు కాబట్టి కవిత గారిని అదుపులో తీసుకున్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆయన రాబోయే ముందు ఆంధ్ర రాష్ట్రానికి విధ్వంసానికి కారకులైన వాళ్ళ కొంతమందిని గుర్తించేసి జరిగిన పరిణామాలకు సంబంధించి వాళ్ళను అదుపులో తీసుకుంటారేమనే ఆలోచనలో కూడా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నిస్సందేహంగా జరగవచ్చు. ఈ కుంభకోణానికి సంబంధించి పక్క ఇది పక్కన పెట్టేసేయండి, మిగిలిన వాటి గురించి తర్వాత చర్చించుకుందాం. ఇప్పుడు ఈ మద్యానికి కుంభకోణానికి సంబంధించి మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి, చాలా పెద్ద తలకాయలు దీంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా దీనికి సంబంధించిన విచారణ ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి, అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన ఉదంతం ఒకటి ఉంది.
ఉన్నాయి కాబట్టి
ఇవన్నీ కూడా బయటికి ఒక్కొక్కటి లాగుతారనే భావనలో ఈరోజు ప్రజలైతే ఉన్నారు.
ఖచ్చితంగా
ఆ దన్న చెల్లెలు ఇద్దరు సొంత చెల్లెలు ఆమెమో వీధి వీధి తిరుగుతూ పరిపాలనలో ఉన్న వైఫల్యాలని, కుంభకోణాలని, హత్యా రాజకీయాలను ఎండగడతా ప్రజల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మా అన్నకు ఓటు వేయొద్దని ఆమంటుంది. ఇంకో చెల్లెలు గారేమో నా తండ్రిని చంపిన కారకుల్లో ఎవరైతే చంపారో ఆ రోజు నేను వాళ్ళు చెప్పింది నమ్మాను, తర్వాత విషయం అర్థమైపోయింది, చంపిన వాళ్ళని రక్షించడం కోసమే ఈయన ముఖ్యమంత్రి పదవి ఉంది కాబట్టి నా తండ్రిని చంపిన వాళ్ళని శిక్షించాలి అంటే ఈయన అధికారంలో ఉండకూడదు, బహిరంగానే చెబుతుంది నా అన్నకు ఓటేయద్దు, అన్న పార్టీకి ఓటేయద్దు అని చెప్పని. ప్రజలు ఈరోజు ఆలోచిస్తారు కదా. చివరికి పులివెందులలో కూడా సమావేశం పెట్టుకునే అవకాశం లేకుండా చేశారు అంటే ఏ విధంగా ఉందో మనకి స్పష్టంగానే అర్థమైపోతూ ఉంది.
అవును.
మీరు అన్న ఉదంతం నిస్సందేహంగా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. రేపు ఏదో ఒకటి జరగవచ్చు, ఇవాళ కానీ రేపు కానీ జరగాలని చెప్పి కూడా ప్రజలు కోరుకుంటా ఉన్నారు, దోషులను శిక్షించాలని కోరుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీని గురించి అదే ఆశిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీతోటి జనసేన కూటమితోటి కలవటం కూడా ఇప్పుడు ఎలా ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, జనసేన తెలుగుదేశం పార్టీ ఉంటేనే తట్టుకోలేకపోతున్నాం మనం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, అగమయ గోచరం అయిపోయింది. ఈరోజే వాళ్ళ తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళేసి నూట డెబ్బై ఐదు స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ప్రకటిస్తారని కూడా ప్రజలు భావిస్తున్నారు. దాన్ని బట్టి కూడా మనకు అర్థమైపోయింది. అంటే ప్రధానమంత్రి గారు సభకు రాబోతున్నారు కాబట్టి ఇప్పుడు పన్నెండు పర్యాయాలు కూడా తొంభై మందిని దాటని ప్రకటనలు వచ్చేతలకి రే ఈ ఒక్కరోజే మళ్ళీ ప్రకటించాలని కోరుకుంటున్నారు కాబట్టి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. అంటే భయం మొదలైంది, అధికార మార్పిడి జరగబోతూ ఉంది, అన్యాయాలకి అక్రమాలకి మనం రేపు పొద్దున చెక్కు పెట్టాలి, మన దగ్గర ఉన్న ఓటు అనే ఆయుధమే కదా మన దగ్గర ఉంది అని చెప్పని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో అధికార మార్పిడి అయితే జరుగుతుంది. దానికి బాధ్యులు ఎవరన్నా ఉన్నారంటే కర్త క్రియ కర్మ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరికి సంబంధం లేదు. ఎందుకంటే ఆయన ఓటమి ఆయనే కొని తెచ్చుకున్నాడు. ప్రజల్ని హింసించి అరాచక పాలన చేసి అభివృద్ధి లేకుండా చేసినందుకు మూల్యం ఆయనే చెల్లించుకోబోతున్నాడు. దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి. అధికారం కోల్పోయిన తర్వాత ఇక్కడ తెలంగాణలో ఏం జరుగుతుందో దానికంటే ఎక్కువే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందని మాత్రం నేను చెప్పగలను.
అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు ఇద్దరు చెల్లెల్లో కూడాను అన్నకి అగైన్స్ట్గా వెళ్ళిపోయారు. అంటే ఒకప్పుడు మా అన్నను గెలిపించండి, జగనన్న బాణం అని చెప్పుకున్న షర్మిల ఈరోజు ఆవిడే మా అన్నకి ఓటు వెయ్యొద్దు, మళ్ళీ ఆయన్ని గెలిపించొద్దు అంటూ కూడా ఆవిడ ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు.
సాకిరేవు మీద బట్టలు ఉతికినట్టు ఇద్దరు చెల్లెళ్ళు బండకేసి బాదుతున్నారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. వాస్తవాలు చెబుతున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా ఆదరించడానికి కారణం ఏంటంటే వాస్తవాలు కాబట్టి. ఇదేమో అబద్ధాల పునాదుల మీద, హత్యా రాజకీయాల మీద నడుస్తూ ఉంది. వాళ్ళేం వాస్తవాలు చెబుతున్నారు. ఈరోజు కుటుంబానికి జరిగిన అన్యాయం చెబుతున్నారు, రాష్ట్రానికి జరిగిన అన్యాయం చెబుతున్నారు.
కళ్ళ ముందు ఆలోచించుకుంటారు కదా సామాన్య మానవుడు. ఇప్పుడు ఏ పార్టీకైనా గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మంది వాళ్ళ వాళ్ళ మనుషులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ ఓట వాళ్ళకి ఓట్లు బలం అదే. వాళ్ళకి అట్లానే ఒక ముప్పై శాతం మంది ఉన్నారనుకోండి, తెలుగుదేశం పార్టీకి ఒక ముప్పై శాతం మంది ఉన్నారు. మొన్న ఓడిపోయిన తర్వాత కూడా ముప్పై తొమ్మిది శాతం వాళ్ళకు ఉన్నారు. ఇప్పుడు మధ్యస్థంగా ఆలోచించుకునే మిగిలిన ఇరవై శాతం మంది రేపొద్దున ఇటు తిరిగి, అంటే వాళ్ళకేసిన ఇరవై శాతం మంది కూడా ఇటు వేస్తే కనీసం ధరావతులు కూడా రావు కదా. అదే వాళ్ళు చెబుతున్నారు, ధరావతులు రాకుండా ఈ పార్టీని లేకుండా చేయమని వాళ్ళు చెబుతున్నారు. ప్రజలు కూడా ఆ మాటినే ఓట్లేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you so much sir.